హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే కొత్త రెసిపీ వచ్చింది, దద్దోజనం అండి. ఎలా రెడీ చేయాలో అనేది మీకు కూడా చూపిస్తాను. సేమ్ గుడిలో ఎలా ప్రసాదం పెడతారు, దద్దోజనం ఇస్తారో అలానే సేమ్ ఉంటుంది. చూడండి, ఎంతగా మనకి దేవుడి ప్రసాదం కూడా ఎంతలా ఉంటుందండి. ముందు పెసరపప్పు వేసుకుని నానబెట్టి బాగా కడిగించుకోవాలి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసేసి కొంచెం కడిగించుకొని మళ్ళీ కొంచెం దానికి తగ్గట్టు నేను ఒక పప్పు తీసుకున్నా, రెండు రెండు విజిల్లు వచ్చేలా చూసుకోవాలి. దాని తర్వాత నూక వేయాలి, ఉప్మా నూక వేసి బాగా కలుపుకోవాలి. కలర్ వేసుకోవాలి. తర్వాత బెల్లం వేసుకొని బాగా ఉడికేలా చూసుకొని దాంట్లో దాల్చిన చెక్క, యాలకులు వేసుకొని బాగా దంచుకొని ఆ దద్దోజనంలో వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, బాదం వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. ఇది ఇలా అండి, ఎలా ఉంది చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి గైస్. Bye guys.